First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ పదమూడు నుంచి ఇరవై ఒకటి వరకు అన్ని స్టోర్స్ లో.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు పల్లా మల్లయ్య గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈరోజు సమావేశం కేసీఆర్ గారు రావడం జరిగింది ఇక్కడికి. సో ఈ సమావేశం దేని కొరకు, అసలు భవిష్యత్ భవిష్యత్తు కార్యాచరణ కొరక, లేదంటే ఇప్పుడు పార్టీ ఫిరాయింపుల నేపథ్యంలో ఈ మీటింగ్ అంటే ఈ మీటింగ్ చర్చకు ఏం చెప్తున్నారు?
ఈరోజు కేసీఆర్ గారి యొక్క సమావేశంలో ముఖ్య ఉద్దేశాలు అంటే ఇవాళ రాష్ట్రంలో నీళ్ల దోపిడీ జరుగుతూ ఉన్నది, దానిపైన దిశానిర్దేశం చేయడానికి సారు మరి కార్యాచరణ ఇస్తున్నాడు. అదేవిధంగా పార్టీ యొక్క బలోపేతం కోసం కార్య కార్యనిర్వహణ కార్యక్రమాన్ని కూడా ఇవాళ కేసీఆర్ గారు తీసుకున్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి రాష్ట్రాన్ని దోపిడీ చేస్తుంది. ఆంధ్ర ఆంధ్ర ప్రభుత్వం మరి నీళ్ల విషయంలో కానీ, నిధుల విషయంలో కానీ, నియామకాల విషయంలో కానీ, వాటన్నిటిపైన పరిపాలన పైన ఇవాళ చే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి నియంత్రణ పాలన గురించి ఇవాళ సారు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు, ఈ రాష్ట్రం ఆగమైపోతుంది కాబట్టి బాధ తెచ్చుకున్న నాయకునికే బాధ ఉంటుంది. కానీ ఇప్పుడు పుట్టిన బిడ్డను ముద్దాడేది పెద్ద సమస్య కాదు. కాబట్టి ఇప్పుడు బాధ కేసీఆర్ గారికే ఉన్నది. ఎందుకంటే రాష్ట్రము ఆనాడు కేసీఆర్ గారు సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో రాష్ట్రం కోసం పద్నాలుగేండ్ల పోరాటము అలుపెరుగని పోరాటం చేసినటువంటి ధీరుడు కేసీఆర్ గారు. కాబట్టి ఇవాళ రాష్ట్రం ఆగబో ఆగమైపోతుందనే బాధతో ఇవాళ మళ్ళా ప్రజాచైతన్యంలోకి పోవాలని, ప్రజాచైతన్యంలోనే ఉన్నాము ఎప్పుడు కూడా. అంటే వీళ్ళకి చిన్న గ్యాప్ ఇచ్చినాము. ఈ రెండేళ్లలో వీళ్ళు చేసింది ఏంటంటే ఏం లేదు, కోడిగుడ్డు మీద ఈక కూడా ఏం చేయలేదు, అన్ని అబద్ధాలు అబద్ధపు అసత్యపు ఆరోపణలు చేయడమే తప్ప ఏమీ లేదు. ఇవాళ అన్నిటిపైన మరి అవినీతి జరిగింది అవినీతి జరిగింది అంటారు, ఒక్కటన్నా ప్రూఫ్ అయింది అవినీతి జరిగిందని? ఇవాళ
అంటే ఇప్పుడు కాళేశ్వరం డ్యామ్ ఏదైతే ఉందో దాని మీద విచారణ జరుగుతుంది. అంతేకాకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుల మయం చేసిందంతా. ఇప్పుడు ఏదైతే మేము వచ్చిన తర్వాత దాన్ని ఇంకా అప్పులు తీర్చడానికే సరిపోతుంది మా ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నారు. బి కాళేశ్వరం డ్యాంలో కూడా అవకతవకలు జరిగాయని విచారణ చేస్తున్నాము, అయితే తొందరలోనే అది ఎండింగ్కి వస్తుంది అని చెప్పి చెప్తున్నారు.
ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. గోదావరి నదికి అడ్డం వేసి నీళ్లను ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ మొత్తం దాదాపు ముప్పై లక్షల ఎకరాలకు నీళ్లు మళ్లించినటువంటి జలసాధకుడు కేసీఆర్ గారు. ఇవాళ అంత పెద్ద ప్రాజెక్టు కట్టినాము, మరి ఇవాళ వాళ్ళేమో లక్ష కోట్లు అంటున్నారు, కానీ అయ్యిందేమో తొంభై మూడు వేల కోట్లే. మరి ఏడు వేల కోట్లు ఎవరు కాంగ్రెస్ ప్రభుత్వం తినిందా? ఇవాళ అన్ని అబద్ధ చేతగాని మాటలు మాట్లాడుతూ ఇవాళ ప్రాజెక్టు ప్రాజెక్టు ఇవాళ అప్పులు ఎందుకైనాయి రాష్ట్రంలో? అప్పులు అయితే మరి పెట్టుబడి అయ్యలేదా? మరి ఇవాళ అభివృద్ధి జరగలేదా? ఇవాళ మనం అప్పు ఎందుకు తెస్తాము?
ఏదైనా అభివృద్ధి చేయడానికి కోసమే కదా. ఎవరైనా సరే ఇంట్లో ఒక కుటుంబ పెద్ద అయినా కూడా ఇల్లు గడవాలంటే ఖచ్చితంగా అప్పు తీసుకుంటాడు. తర్వాత ఆటోమేటిక్గా మరి దాని దానివల్ల వచ్చేటువంటి మళ్ళీ తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు అప్పు ఎందుకు తెచ్చినారంటే రాష్ట్ర అభివృద్ధి కోసమే కదా. అభివృద్ధి జరిగిందా లేదా? ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు ఉట్టినే కడతారా? ఒక పిల్లరు కూలినంత మాత్రాన దాంట్లో దాంట్లో అవకతవకలు జరిగినాయని పదే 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 చూపించింది చూపించింది అని కాలయాపన చేస్తుంది తప్ప వాళ్ళ ప్రజలకు మంచి పరిపాలన అందించాలని, ప్రజల బాగోగులు చూడాలనే ఒక ఉద్దేశం లేదు. ఎందుకంటే కేసీఆర్ గారి మీద ఎప్పుడెప్పుడు అలిగేషన్ చేయాలా, నే ఎట్లా రేవంత్ రెడ్డి జైలుకు పోయి చిప్పకూడిని వచ్చినాడు, నేను ఎట్లెట్లా నేను నేనైతే ఎట్లెట్లా జైలుకు పోయినానో మరి కేసీఆర్ని జైలు పెట్టాలా, కేటీఆర్ గారిని జైలు పెట్టాలా, హరీష్ రావు గారిని జైలు పెట్టాలా అనే దుర్మార్గమైన బుద్ధే తప్ప ఈ రాష్ట్రానికి పరిపాలన ఎట్లా అందించాలా, ఏమి పథకాలు ఇవ్వాలా, ప్రజలకు ఏమి ఇవ్వాలా, విద్యార్థులకు ఏమి ఇవ్వాలా అనే ఒక సోయి లేకుండా, సోయి లేని ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే దద్దమ్మ ఇలా రేవంత్ రెడ్డి కానీ. కాబట్టి ఇవాళ కాళేశ్వరంలో ఏ ఏ ఏమి అవినీతి జరగలేదు. నీకు దమ్ము అయితే నిరూపించు, దమ్ము ధైర్యం ఉంటే నిరూపించు. ఉత్తమ మాటలు మాట్లాడితే అయ్యేది లేదు, పోయేది లేదు, ఎవరు నమ్మే పరిస్థితి లేదు ఇవాళ తెలంగాణ ప్రజలు. నువ్వంటే దొంగవని తెలుసా, నువ్వు రేవంత్ రెడ్డి ఎవరంటే దొంగ అని తెలుసు అందరికీ. కాబట్టి ఆ రేవంత్ రెడ్డి జొల్లు కూతలు మాటలు మాట్లాడతాడు తప్ప ఇవాళ ఏం ఒరిగేది లేదు, చేసేది లేదు, ఏ అవినీతి కూడా జరగలేదు. ఇవాళ ఉత్తర తెలంగాణ మొత్తం సస్యశ్యామలం అయ్యిందంటే ఇవాళ గోదావరి నది జలాలను ప్రతి ఎకరానికి మలిచినటువంటి జలసాధకుడు కేసీఆర్ గారే. మరి అంతా అభివృద్ధి జరిగింది కానీ అంతా అభివృద్ధి జరిగింది తప్ప దాంట్లో కమిషన్ లేదు, అవినీతి లేదు, ఏమీ లేదు.
అయితే పథకాల విషయానికి వస్తే ఇప్పుడు ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు ఇస్తుందో గతంలో చూసుకుంటే మాత్రం పథకాలకి పరిమితం తప్ప పథకాలు అనే పేరుతోనే వీళ్ళు రావడం జరిగింది. వచ్చిన తర్వాత దాన్ని తుంగలో తొక్కడం జరిగింది. అయితే మా ప్రభుత్వం ఏదైతే వచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం, మేము పథకాలు అందరికీ అందిస్తున్నాము. బీసీలు కావచ్చు, దళితులు కావచ్చు, అన్ని వర్గాలకు మేము న్యాయం చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు.
ఇవాళ ఊర్లో లేకొస్తే ప్రజలు చెప్పులతో కొట్టే పరిస్థితి ఉంది. ఏ పథకం ఇచ్చినావో నువ్వే చెప్పు, వచ్చి అడుగు ఒక ఊరికి వచ్చి. ఇవాళ నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఉన్నాయి కదా, ఏ గ్యారెంటీ అయినా ఇంప్లిమెంట్ చేసినావా ఇవాళ గుండె మీద చేసుకొని చెప్పండి. ఇవాళ గ్రామాలలోకి వచ్చి ప్రజలను అడిగితే చెప్తారు ఏ పథకం అమలైంది ఏం లేదనేది. ఇవాళ రైతు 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 భరోసా పథకం తెచ్చినావు, ఏం చెప్పినావు? ఆ రోజు కేసీఆర్ గారు ఎకరాకు పదివేలు ఇస్తా అని చెప్పినారు. మరి కేసీఆర్ గారు పదివేలు ఇస్తామంటే నువ్వు వచ్చి ఏం చెప్తావు, నేను పదహైదు వేలు ఇస్తా అంటే ప్రజలు ఇప్పుడు ఒక రూపాయి ఎక్కువ వస్తుందంటే ఆలోచించి ఒకవేళ ఓటు వేసింటారు. ఇవాళ మరి వచ్చిన తర్వాత నువ్వు పదిహేను వేలు ఇచ్చినావా? ఎంత ఇచ్చినావు? పన్నెండు వేలు ఇచ్చినావు. అది కూడా ఇప్పటికీ రైతు భరోసా రెండు సార్లు మూడు సార్లు ఎగ్గొట్టినావు. అంటే ఇవాళ నువ్వు ఇచ్చిన హామీ ఏది కూడా నెరవేర్చలేకుండా ఓన్లీ కేవలము సున్నం పెట్టి బెల్లం నాకు ఇచ్చినట్ట ఇవాళ సున్నానే బెల్లం అనుకుంటున్నాడు తప్ప ఇవాళ బెల్లం పెడతలేడు ఎవరికి. కాబట్టి ఇట్లా ఈ పరిస్థితిలో ఉన్నాడు. అదేవిధంగా వందలో వంద రోజుల లోపలనే రెండు లక్షల రుణమాఫీ అని చెప్పినాడు, ఆయనే స్వయంగా చెప్పినాడు. ఎవరు ప్రజలేం అడగలేదు ఆయన మేనిఫెస్టోని ఎవరికి కావాలా, అన్ని కేసీఆర్ పెట్టినటువంటి మేనిఫెస్టోని కాపీ కొట్టి తోక పెంచుకుంటూ పోయినాడు. మరి పెంచుకున్న పోయిన తోకలను నువ్వు ఎలా ఇంప్లిమెంట్ చేసినావంటే అది లేదు. నీకు ఒక పథకం డిజైన్ చేయడానికి రాదు. అన్ని కేసీఆర్ గారు పెట్టినటువంటి పథకాలను కాపీ కొట్టి ఇవాళ రైతు భరోసా కింద ఇస్తానని చెప్పి అదే కొట్టి ఇవాళ వంద వంద రోజుల లోపలనే రుణమాఫీ ఇస్తానని చెప్పిన రెండు లక్షలు ఇలా ఏ గ్రామానికన్నా పో అసలు ట్వంటీ పర్సెంట్ కూడా రుణమాఫీ కాలేదు. ఎక్కడ చూసినా ఎక్కడ చేసినా గొంగడి అక్కడనే ఉంది. ఇట్లా ఈ రకంగా ఉంది. మళ్ళీ అదేవిధంగా ఆ రోజు కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్కి లక్ష రూపాయలు ఇస్తే నువ్వు ఏం చెప్పినావు? వచ్చినా నేను తులం బంగారు ఇస్తాను. తులం బంగారు ఏడ ఏడిచ్చినావు?
అంటే ప్రభుత్వం ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం అప్పుల్లో కూరుకుపోయింది. దాన్ని బయటికి తేవాలని మేము ప్రయత్నం చేస్తున్నాము. దాని కొరకే మేము మొన్న గ్లోబల్ సమ్మిట్ పెట్టాము, పెట్టుబడులు రాబట్టాలని. అందుకే మేము అప్పులు తీర్చడానికి మా ప్రభుత్వం సరిపోతుంది, గత ప్రభుత్వం చేసిన ఘనకార్యానికి అని చెప్పి చెప్తున్నారు.
అప్పులు ఎక్కడైనాయో చూపి, మళ్ళీ అప్పులు ఎక్కడైనా ఇవాళ అప్పులు అప్పులు అని తప్ప ఇవాళ అభివృద్ధి ఎంత జరిగింది, ఏమి పథకాలు వచ్చినాయి, ప్రజలు ఎంత ఎట్లా ఉన్నారు, రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందింది అనే సోయి నీకు లేదు. ఇవాళ నువ్వు అన్ని రకాలుగా దాదాపు ఇప్పటికే ఐదు లక్షల కోట్ల స్కామ్ చేసినావు నువ్వు. ఇప్పుడు దేని నువ్వు దేని తెచ్చి చేసినావు? ఇప్పుడు ఇప్పటికే దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చినావు. దేని అభివృద్ధి చేసినావు చెప్పు? ఏ పథకం అన్నా తెచ్చినావా? ఏ ఏదన్నా కొత్తది ఇచ్చినావా? ఏ పరిశ్రమ అన్నా వచ్చిందా? ఇవాళ ఏమొచ్చిందని నువ్వు మరి రెండేళ్ళు కాలేదు మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఇవాళ నెత్తి మీద దుద్దుతున్నావు. ఇవాళ కేసీఆర్ గారు అప్పులు చేసినారు అప్పులు చేసినారు అని చెప్తున్నావు. ఎక్కడ అప్పులు చేసిండు, ఏం చేసినా అది నువ్వు క్లియర్గా శ్వేతపత్రం రిలీజ్ చేయి, అప్పుడైతే తెలుస్తుంది. కానీ ఇవాళ ఉట్టిగా అప్పులు చేసినాడు అప్పులు చేసినాడు అనుకుంటా పోతే ఏం ఒరిగేది లేదు, పోయేది లేదు. ప్రజలు నమ్మే పరిస్థితిలో కూడా లేరు తెలంగాణ రాష్ట్రంలో. నువ్వు ఇవాళ కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఏం అభివృద్ధి చెందిందో ప్రజలు తెలుసు. ఇవాళ నువ్వు ఏం చేసినావో ప్రజలు చూస్తూ ఉన్నారు. కాబట్టి కేవలము మాటలు మాటలు తప్ప చేతలు లేని పరిపాలన ఏదైనా ఉందంటే రేవంత్ రెడ్డి సర్కారే. కానీ ఎక్కడ కూడా అవినీతి జరగలేదు. ఇవాళ ఒక్కటన్నా ప్రూవ్ చేసినావా చెప్పు? ఇంతవరకు ఒక్కటన్నా కేసీఆర్ గారి మీద ఒక్కటన్నా ప్రూవ్ చేసినావా అప్పు ఇవాళ ఏమన్నా అవినీతి జరిగిందని? మరి ఉట్టిగా రెండేళ్ళే ఇంకా ఒకటే అవినీతి జరిగింది, ఇంకా మూడేళ్ళు కూడా అవినీతి జరిగింది అనుకుంటే పోతావు అంతే. నేను నీ నీతోనే అయ్యేది లేదు, పోయేది లేదు. అందుకోసమని తెలంగాణ ప్రజలు కూడా తెలిసిపోయింది, వీడు దొంగ, అన్ని అబద్ధపు ఆరోపణలు చేసి అంత అబద్ధపు హామీలు ఇచ్చి ఇవాళ ఏ హామీని కూడా నెరవేర్చలేని పరిస్థితిలో ఉండడని ప్రజలకు స్పష్టంగా తెలుసు.
చివరి చెప్పండి, ఇప్పుడు మీ పార్టీలో ఏదైతే ఫిరాయింపుల ఫిరాయింపుల నేపథ్యంలో ఎవరు బీఆర్ఎస్ నుంచి ఎవరైతే వెళ్ళిపోయారో ఎమ్మెల్యేలు కానీ, వీళ్ళందరినీ మళ్ళీ మళ్ళీ ఒకవేళ వస్తామంటే రాని రాణిస్తారా మీరు?
వస్తామంటే రానిచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ గేట్లు కూడా ఓపెన్ కావు. వాళ్ళు పది ఎమ్మెల్యేలు దొంగలు పోయిన కాడికి దరిద్రం తెగిపోయింది. వాళ్ళు సిగ్గు లేకుండా ఇవాళ కాంగ్రెస్ కండవలు వేసుకొని కాంగ్రెస్ పార్టీలలో చూసి కాంగ్రెస్ పార్టీలలో కండవలు వేసుకొని మరి ఊరేగుతున్నారు. ఇవాళ చూస్తున్నాం అందరము, వాళ్ళు ఏ కార్యక్రమాలు పాల్గొంటున్నారు, ఎక్కడ పోతున్నారు, ఎవరిని కలుస్తున్నారు, మరి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. మరి అవన్నీ తెలియదు స్పీకర్ గారికి? ఇవాళ రాజ్యాంగ హత్య చేసినాడు. ఇవాళ ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధం. ఇవాళ ఒక స్పీకర్ బాధ్యత గల స్పీకర్ ఇవాళ వీళ్ళు క్లీన్ చిట్ ఉంది, వీళ్ళు ఏ పార్టీలో చేరలేదు, వాళ్ళ పార్టీలో ఉండంటే నీకు కళ్ళు ఇప్పుడు స్పీకర్కి కళ్ళు కనపడుతున్నాయో లేదో కానీ మేము మరి ప్రశ్నిస్తున్నాం మీడియా ముఖాన సందర్భంగా. ఎందుకంటే ఇవాళ చూస్తూ ఉన్నాము, ఇవాళ స్పీకర్ ఏమంటున్నాడు, వాళ్ళు మా పార్టీలో చేరలేదు అంటున్నారు. వీళ్ళేమో కండవలు వేసుకొని బహిరంగంగా పార్టీ కార్యక్రమం పాల్గొని కార్యక్రమాల్లో చురుకుపోతున్నారు. మరి వీళ్ళు ఏమంటారు, సిగ్గు లేకుండా ఎమ్మెల్యేలు కూడా పోయిన ఎమ్మెల్యేలు సిగ్గు శరం ఉండాలి ఎమ్మెల్యేలు కూడా. అంటే సిగ్గు శరం లేని బతుకు బతుకుతున్నారంటే పది మంది ఎమ్మెల్యేలే దరిద్రులు, దుర్మార్గులు. కాంగ్రెస్ పార్టీలో పోయి ఊరేగుతున్నారు. మేము ఏమంటారు, మళ్ళీ మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం. అంత అంత భయం ఎందుకు మీకు? మీకు దమ్ము ధైర్యం చేతనైతే మేము బహిరంగంగా బీఆర్ఎస్ ఉంటాం. మళ్ళీ ఇలా మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఇటుకు రావాలి కదా. ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ ఎల్పీ జరుగుతుంది. మరి ఎక్కడ పీకరిక పోయినారు మీరు?
ఎక్కడ పీకనికి పోయినారని అడుగుతున్నాము. అబద్ధపు మాటలు ఇవాళ మీరు భయపడుతూ ఇవాళ ప్రజాక్షేత్రంలో ఇంకా మాకు ఓటమి తప్పదు, మమ్మల్ని ఇంకా తరిమి కొడతారు ప్రజలని భయంతోనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉండమని అబద్ధపు మాటలు చెప్తా ఉన్నారు. మరి ఇది స్పీకర్ కనపడతలేదా? ఇది రేవంత్ రెడ్డి సర్కార్ కనపడతలేదా? మరి ఇవాళ ఇవాళ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతున్నారు రాహుల్ గాంధీ. మరి రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ ఇవాళ రాజ్యాంగాన్ని హత్య చేస్తున్నాడు కదా. ఇవాళ ఫెడరల్ ఫోర్కి వ్యతిరేకం, రాజ్యాంగ విరుద్ధం ఇది. ఇప్పుడు వీళ్ళు ఫిరాయింపులు మా చేసినారని మేము కంప్లైంట్ ఇచ్చినాము, అన్ని చేసినాం, అన్ని ప్రూఫ్లు పెట్టినాం. అయినా ఇవాళ లేదు వాళ్ళు మీ పార్టీలో ఉండరని ఒక ఒక బాధ్యత గల రాజ్యాంగ హోదాలో ఉన్నటువంటి స్పీకరే మాట్లాడితే ఇంకా రాజ్యాంగాన్ని పట్టుకొని తిరిగి ఏం ఉద్ధరించడానికి రాహుల్ గాంధీ ఇవాళ దేశంలో రాజ్యాంగాన్ని పట్టుకొని ఉద్ధరిస్తున్నారని డిమాండ్ చేస్తున్నాం.